హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం కోడిగుడ్డు పన్నీర్ కూర వండుదాం. అది ఎలా అంటే ఫస్ట్ సాల్టును ఎగ్స్ ఇలా కలుపుకుందాం. నెక్స్ట్ గ్యాస్ వెలిగించుకొని బాండి పెట్టుకుందాం. కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ పోద్దాం. నెక్స్ట్ ఇలా కలుపుకున్నది ఇందులో ఆమ్లెట్ లాగా వేసుకుందాం. ఆమ్లెట్ రెడీ అయిందో లేదో చూద్దాం ఒకసారి. ఆమ్లెట్ వేసుకున్నాక ఇలా తిప్పుకోవాలి. ఈ ఆమ్లెట్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందాం. మళ్ళీ ఇదే కళాయిలో ఆయిల్ పోసుకుందాం ఆనియన్స్ వేపడానికి. ఆయిల్ హీట్ ఎక్కింది. కట్ చేసుకున్న ఆనియన్స్ వేద్దాం. ఒకసారి కలుపుకుందాం. నిమ్మకాయ అంత చింతపండు వేగాయో లేదో చూసుకుందాం. ఇవి చక్కగా గోల్డెన్ కలర్లోకి రావాలి. అప్పుడు మనకి కర్రీ అనేది రుచిగా ఉంటుంది. ఉల్లిపాయలతో పాటుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేద్దాం. కొంచెం పసుపు, రుచికి తగినంత సాల్ట్. ఒకసారి మంచిగా కలుపుకుందాం. చక్కగా మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు 2 స్పూన్ల కారం వేద్దాం. ఇప్పుడు ఈ కోడిగుడ్డు ముక్కలు కూడా వేసేద్దాం. ఒకసారి మంచిగా కలుపుకుందాం. మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు పులుసు ఇందులో పోద్దాం.
లాస్ట్గా గరం మసాలా వేసుకుందాం. అబ్బా, కూర మట్టుకి గుమ్మగుమ్మలాడిపోతుంది. కొంచెం దగ్గరికి రానిస్తే ఒకసారి కలుపుకుందాం. చూసారా చక్కగా ఇలా కూర రెడీ అయిందో.
దారి గట్టు మీద రమ్మ చెట్టు.
గుమ్మగుమ్మలాడే కోడిగుడ్డు పన్నీర్ కూర రెడీ.